తనపై నమ్మకం ఉంచి తనకిచ్చిన ట్రైకార్ చైర్మన్ పదవికి పూర్తి న్యాయం చేకూర్చి గిరిజనుల అభివృద్ధికి అహర్నిశలు కృషి చేస్తానని చైర్మన్ కొట్నాక తిరుపతి అన్నారు. ఇటీవలే సీఎం రేవంత్ రెడ్డి ప్రకటించిన కార్పొరేషన్ పదవుల్లో భాగంగా ట్రైకార్ చైర్మన్గా నియమితులై పదవీ బాధ్యతలు స్వీకరించిన అనంతరం బుధవారం రాత్రి పురిటిగడ్డ అయిన Manchiryala జిల్లా దండేపల్లి మండలానికి చేరుకున్నారు. ఈ సందర్భంగా అభిమానులు, కార్యకర్తలు, ప్రజలు ఘనస్వాగతం పలికారు. ఈ సందర్భంగా కరీంనగర్ చౌరస్తా నుంచి తాళ్లపేట వరకు భారీ ర్యాలీ నిర్వహించి తాళ్లపేటలోని కొమరం భీం విగ్రహం వద్ద పూజలు నిర్వహించిన అనంతరం పూలమాల వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ భారత్ జోడో యాత్రలో భాగంగా కాంగ్రెస్ అధినాయకుడు రాహుల్ గాంధీతో కలిసి చేసిన ప్రయాణం తన జీవితంలో కీలకమైందని అన్నారు.
ఆయనే సహాయ శక్తుల నాకు అన్ని విధాలుగా అండగా ఉంటూ నాకు ఈరోజు ఈ స్థానాన్ని కల్పించినందుకు ఆయనకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను. కాంగ్రెస్ పార్టీ కాదు, యావత్ దేశమే ఈరోజు ఆదివాసులకు అండగా ఉంటామని మా ఏ అగ్రనేత అయిన రాహుల్ గాంధీ గారు ప్రతి ఒక్క సమావేశంలో ఆదివాసులకు స్థానం ఎలా ఉంటుందనే దాని గురించి చెప్తున్నారు. కేవలం ఒక మన తెలంగాణ రాష్ట్రం కాదు.